స్థలమే లేదు, కూడా లేదు మనకి ఇక్కడ ఆదోనిలో. పేరు పెద్ద ఊరు దిబ్బ, నాంబడ దర్శన్ చోట చూడరు, మా మీద వస్తుంది చేసింది. కాబట్టి ఒక మాట చెప్పారు, మన చేస్తే అన్ని సదుపాయాలు కలిసి వస్తాయి మనకు. మనకు వెయ్యి సంవత్సరాలది శ్రీరామ గుడి ఉంది. ఈ నాలుగు తాలూకా తాలూకాల తరపున కోరుతున్నాను. నా పేరు నసీరుద్దీన్ పటేల్, మాజీ మెంబర్.
పునర్విభజనపై అవగాహన సదస్సు పెట్టిన ముఖ్యంగా సబ్ కలెక్టర్ గారికి, అలాగే.
ఈరోజు ఆదోనిలో మండలాల పునర్విభజనకు సంబంధించినటువంటి అధికారిక ప్రభి ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం జరిగింది. అన్ని మండలాల నుంచి కూడా ప్రజలు వచ్చారు, అన్ని గ్రామాల నుంచి ప్రజలు వచ్చారు, పట్టణంలో నుంచి చాలామంది వచ్చారు. ఆదోనిని నాలుగు మండలాలుగా చేయాలన్నటువంటి ప్రతిపాదన సహేతుకమా కాదా అని విచారణ ఈరోజు ఆర్డీఓ సబ్ కలెక్టర్ గారు నిర్వహించారు. మేమందరూ కూడా రిక్వెస్ట్ చేశాం, గల కారణాలు కూడా చెప్పాం. లక్షా ముప్పై వేల మంది ఉన్నటువంటి పెద్ద మండలం మాది, అధికారులు తక్కువగా ఉన్నారు, నిధులు రావట్లేదు. వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మండలాల సంఖ్య పెంచితే తప్పనిసరిగా ప్రజలకు న్యాయం జరుగుతుంది, పరిపాలన సులభమవుతుందనే విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లమని సబ్ కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేశాం.
సార్, ఆదోని జిల్లా అవుతుందని చెప్పి గత కొంత కొన్ని రోజులుగా చక్కర్లు కొడతా ఉంది. ఏమైందో కానీ హఠాత్తుగా ఆదోని పేరు అయితే జిల్లాల లిస్టులో వినపడడం లేదు. అంటే ఇది నాయకుల లోపం అంటారా?
వినిపించడం అనేది కనిపించడం ఏముండదు అక్కడ. ఇప్పుడు ఈరోజు మీకు ఈరోజు ప్రోగ్రాం కనిపించిందా, వినిపించిందా? లేదు కదా.
ఈరోజు కేవలం మండలాల పునర్విభజన మాత్రమే ఉంది సార్. జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలని అయితే ప్రభుత్వం ఎక్కడ చెప్పలేదు సార్.
మండలాల్ని విభజించమని నేను మొదటి అసెంబ్లీ సమావేశంలో కోరానండి. అప్పటి నుంచి మొదటి అసెంబ్లీ సమావేశమై సుమారుగా పదమూడు నెలలైంది. పదమూడు నెలల కిందట నేను అసెంబ్లీలో అడిగిన దాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ పేపర్ సర్క్యులేట్ అయ్యి అయ్యి మండలాల స్థాయి ఈరోజు ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చింది. జిల్లాలకు సంబంధించిన డిమాండ్ కూడా నేను స్పష్టంగా మొన్ననే అసెంబ్లీలో మాట్లాడినాను, ముఖ్యమంత్రి గారికి కూడా రిక్వజిషన్ ఇచ్చినాను. అది కూడా సర్క్యులేట్ అయ్యి ప్రాపర్గా సరైన పద్ధతిలో ఓ పద్ధతి ప్రకారంగా అది విచారణకు తప్పనిసరిగా వస్తుంది. ప్రజాభిప్రాయం సేకరణ చేస్తారు. మా మన అందరి అభిప్రాయం ప్రకారంగా తప్పనిసరిగా ఆదోని జిల్లాని కన్సిడర్ చేస్తారు. దానికి తగ్గ ప్రతిపాదనలు రెడీ అవుతాయన్న నమ్మకం నాకుంది.
ఆదోని జిల్లా కాకపోతే జిల్లా చేయడానికి మీరు అమరణ నిరాహార దీక్ష చేస్తానన్నారు సార్, దానికి సిద్ధంగా ఉన్నారా?
ఈ రోజుకు ఏ రోజుకైనా సరే నా ప్రజల కోసం ఏ రోజుకైనా ప్రాణత్యాగానికి సిద్ధంగా ఉంటాను.
ఇప్పుడు ఇప్పుడే చెప్పినారు సార్ మీరు, ఆదోనికి షాపింగ్ మాల్స్ రావడానికి నేను చాలా కృషి చేశానంటున్నారు. ఒక షాపింగ్ మాల్ వస్తే దాదాపు వెయ్యి కుటుంబాలు ఊరు వదిలిపోయే పరిస్థితి ఉంది. వ్యాపారస్తులందరూ వ్యాపారాలన్నీ నిలిచిపోయి ఊరు వదిలిపోయే పరిస్థితి వచ్చింది. ఇలాంటి షాపింగ్ మాల్ నాలుగు వస్తే ఊరంతా ఖాళీ అవుతుందని చెప్పి వాళ్ళు మిమ్మల్ని వచ్చి కలిసిన దాఖలాలు ఉన్నాయి. మరి మీరు వాళ్ళకేం చెప్తారు సార్?
ఇప్పుడు నేను మాట్లాడిన దాన్ని వక్రీకరిస్తా ఉన్నాను. నేను కిరాణాదారులకు సంబంధించిన అంశం మీద ఇంతకుముందు మాట్లాడాను, ఒక వీడియో రిలీజ్ చేశాను. కిరాణాదారులందరూ కూడా అరే మేము సరైన ధరకు అమ్ముతూ ఉంటే కొన్ని మాల్స్ జిమ్మిక్కులు చేస్తూ ఉన్నాయి, దాని గురించి చూడమన్నారు. దాని గురించి నేను వీడియో రిలీజ్ చేశాను. ఆ అంశం వేరే. నేను కొన్ని షాపింగ్ మాల్స్కి సంబంధించిన అంశాలని మాట్లాడాను. షాప్ ఎక్కడ ఎవరు పెట్టుబడి పెడతారో ఆదోనిలో వాళ్ళందరినీ ఆహ్వానించడానికి షాపింగ్ మాల్స్ వాళ్ళందరినీ కలుస్తూ ఉన్నాను. అది కూడా ఈరోజు తప్పనిసరే.
అంటే ఇది చిన్న ఊరు కదా సార్, ఇంత చిన్న ఊర్లో అంత పెద్ద షాపింగ్ మాల్ వస్తే చిన్న చిన్న షాపులన్నీ వెళ్ళిపోతాయి సార్.
అంటే ఈరోజు పెట్టమంటే ఈరోజు షాపింగ్ మాల్ పెట్టమంటే రేపు పొద్దున కల్లా షాపింగ్ మాల్ రాదు. ఇప్పుడు నేను ఎట్లా ఒక సంవత్సరం పట్టిందో ఒక అధికారిక ప్రజా అభిప్రాయ సేకరణ తీసుకోవడానికి సమయం పడుతుంది. ఇక్కడ జిల్లా వస్తే జిల్లాకు తగ్గ అన్ని హంగులు కావాలని కోరుకుంటాం. ఆ రకంగా పెట్టుబడి పెట్టే పరిశ్రమలన్నింటినీ కూడా, షాపింగ్ మాల్ అంటే ఏదో బట్టల కొట్టుగా అనుకోవడానికి వీలేదు, అది పెట్టుబడి పెట్టే ఒక పరిశ్రమగా చూడాల్సి ఉంది. ఒక పరిశ్రమ వస్తే దాని వెనకాల తయారీ చేసేవాళ్ళు వస్తారు, చాలామందికి ఉద్యోగాలు దొరుకుతాయి, చదువుకున్న వాళ్ళకి ఏదో రకమైన ఉపాధి కనబడుతుంది. ఈ రకమైన ఆలోచన చేయాలి తప్ప చిన్నగా ఆలోచన చేయడం సరైంది కాదు.
ఉపాధి అంటే ఏదో ప పరిశ్రమలు వస్తే ఉపాధి దొరుకుతుంది, కానీ ఇలాంటి బట్టల కొట్లు వస్తే ఉపాధి ఎట్లా దొరుకుతుంది సార్? చదువులేని వాళ్ళకి మాత్రమే టెన్త్ టెన్త్ వరకు ఇంటర్మీడియట్ వరకు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు దొరుకుతాయి సార్. ఆ పైన చదివిన వాళ్ళకైతే దొరకవు కదా సార్ ఉద్యోగాలు.
మీరు మరీ అమాయకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఒక మంచి బట్టల కొట్టు వస్తే బట్టలు తయారు చేసేటువంటి ఎన్నో సబ్ యూనిట్స్ కూడా ఇక్కడ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఒక జీన్స్ ప్యాంట్ అమ్మే మంచి మాల్ వస్తే జీన్స్ ప్యాంట్ తయారీ ఎక్కడో చేసుకునే బదులు అవన్నీ మా దగ్గరే మా ఆదోన్లో కుట్టేస్తారు అన్నాం అనుకోండి, అప్పుడు ఎంతోమంది జీన్స్ ప్యాంట్లు కుట్టే వృత్తి నేర్చుకుంటారు, వాళ్ళకి స్కిల్ ఇస్తాం, వాటి ద్వారా జీన్స్ ప్యాంట్లు కుట్టిస్తాం. ఇలాగా పరిశ్రమకు అనుబంధ పరిశ్రమల ద్వారా అభివృద్ధి చేయడం సాధ్యమవుతుంది.
అంటే గతంలో ఇక్కడ పరిశ్రమలు అంటే కొటార్ మిల్ కానీ, రాయలసీమ మిల్ కానీ, ఎన్టీసీ మిల్ అని చెప్పి మూడు మిల్లుల ద్వారా దాదాపు ఆరు వేల కుటుంబాలు ఇక్కడ జీవనం సాగించారు సార్. అవి అవి మూతపడిన తర్వాత అటువంటి పరిశ్రమలు అయితే ఏవి రాలేదు. కానీ మీరు చిన్న చిన్న వాటిని పరిశ్రమలుగా చూపిస్తున్నారు. ఇప్పుడు ఇదే అభివృద్ధి అంటున్నారు, దీన్ని ఎలా చూడాలి సార్ మీరు?
నేనేం చూపించలేము. పరిశ్రమలు పెట్టే వాళ్ళందరినీ ఆహ్వానిస్తాను. ఎవరెవరైతే చిన్న పెద్ద పరిశ్రమలు ఆదోనిలో పెట్టాలనుకుంటే అందరినీ ఆహ్వానిస్తాను. చిన్నదైనా పెద్దదైనా, చాలా చిన్నదైనా కూడా నాకు పర్లేదు, పరిశ్రమలు రావాలి ఊర్లో.
Thank you.